బాలసముద్రం పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా ఈ పాఠశాల ఉపాధ్యాయ స్టాఫ్ సెక్రటరీ అయినటువంటి సదర్ల గారికి, అదేవిధంగా స్టెప్ టు గ్రో అధినేత అయినటువంటి ఎండి, మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి పవన్ గారికి, అదేవిధంగా ఈ పాఠశాల స్టాఫ్ సమ్మయ్య రాథోడ్కు, అదేవిధంగా రామకృష్ణ గారికి, అదేవిధంగా నా ముందు కూర్చున్నటువంటి పిల్లలందరికీ కూడా నేను శుభ సాయంత్రం చెప్తున్నాను. ఈ అవకాశం స్టెప్ టు గ్రో వాళ్ళు ఒక మంచి సోషల్ ఫౌండేషన్, ఇది స్వచ్ఛంద సంస్థ. ఆ సంస్థ ద్వారా ఎవరైతే దిగువ మధ్యతరగతి ఇవాళ చదువును అందుకోలేనటువంటి వాళ్ళు, అదేవిధంగా ఈ సమాజంలో ఉండబడేటువంటి అవకాశాలని అందుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చేయూతను అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సంస్థ ఏర్పడ్డది. ముఖ్యంగా ఈ సంస్థ ట్రైబల్ పిల్లల కోసం, అదేవిధంగా మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి వర్గాల కోసం ఈ సంస్థ పనిచేస్తున్నది. ఈ సంస్థ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నది. ఎదుగుతున్నటువంటి తొలి అడుగుల సమయంలోనే మన బాలసముద్రంలో ఉన్నటువంటి మన పాఠశాలకు వాళ్ళు రావడము, అదేవిధంగా మీ అందరికీ, ముఖ్యంగా 9th class, 10th class పిల్లలకు ఉపయోగపడేటువంటి మంచి డిక్షనరీ. ఎందుకంటే ఇవాళ ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది అనివార్యం అయిపోయింది. మరి ఈ ఇంగ్లీష్ మీడియంలో చదువుకునేటువంటి మన పేరెంట్స్ ఎవరు మనకు లేరు. కాబట్టి మనమే మొదటి తరంగా, మీరే మొదటి తరంగా ఇంగ్లీష్ మీడియంలో ఇవాళ చదువుతున్నారు. తల్లిదండ్రులంతా కూడా పేదవాళ్ళు, వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు. కాబట్టి మనకు సహకారం అవసరం, ఈ సమాజం యొక్క సహకారం అవసరం. మనం ఎదగాలంటే మనకు వెన్నుదన్నుగా నిలబడేటువంటి వాళ్ళు మనకు అవసరం ఇప్పుడు. అట్లా వెన్నుదన్నుగా నిలబడడానికి మనకిప్పుడు స్టెప్ టు గ్రో అనేటువంటి సంస్థ ఇవాళ మీ దగ్గరికి వచ్చింది. ఇవాళ మీ దగ్గరికి రావడానికి ప్రధాన కారణం మీ సమ్మయ్య రాథోడ్ సార్.
ఎందుకంటే ఆయన కూడా సోషల్ వర్కర్, మీకు తెలుసు. ఆయన మన గిరిజన ఉద్యమంలో చాలా సుదీర్ఘకాలంగా ఆయన పనిచేస్తూ వస్తున్నటువంటి వాడు. కాబట్టి ఇవాళ నా జాతికి ఏం కావాలి, నా జాతిలో ఎదుగుతున్నటువంటి పిల్లలకు ఎట్లాంటి చేయూతనివ్వాలి, వాళ్ళకి ఎట్లాంటి హెల్ప్ చేయాలి, వాళ్ళకి నేను ఏం చేస్తే రేపు వాళ్ళు ఈ సమాజానికి ఉపయోగపడతారు అనేటువంటిది ఆలోచన కలిగినటువంటి వాడు. కాబట్టి ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి ఆ అధినేతలతోని మాట్లాడి, ఇట్లా మా స్కూల్లో గిరిజన పిల్లలు ఉన్నారు, మరి వాళ్లకు మీ చేయూత step to grow సంస్థ ద్వారా ఏమైనా మీరు హెల్ప్ చేయగలిగితే, రేపు వాళ్ళు ఎదిగిన తర్వాత మీరు ఒక్కొక్కరికి మీరు సహాయం చేస్తే, వాళ్ళు ఎదిగిన తర్వాత ఒక్కొక్కరు 100 మందికి సహాయం చేస్తారు వాళ్ళు. అంటే ఎవరు? మీరు చేస్తారా లేదా? ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే సహాయం తీసుకున్నటువంటి వాడు ఎప్పుడూ మర్చిపోడు. కాబట్టి మీరు ఎదిగినటువంటి సమయంలో 100 మందికి మీరు సహాయం చేసేటువంటి మీకు ఆ నేచర్ కలుగుతుంది. కాబట్టి ఆ అవకాశాన్ని మీకు అందించడానికి ఆయన కృషి చేసిండు. కాబట్టి ఆయనకు ఒక్కసారి మీరందరూ ఘనంగా thank you. అదేవిధంగా మరి పేదవాళ్ళు ఎక్కడ లేరు, విజయవాడ అవతల ఉన్నటువంటి కావలి దగ్గర నుంచి వచ్చిండు. అంటే ఉదయం 10 గంటల, 11 గంటలకు ఆయన ట్రైన్ ఎక్కితే, సారీ, ట్రైన్ ఎక్కితే ఇప్పుడు సాయంత్రం 5 గంటల, 4 గంటలకు చేరుకున్నారు ఇక్కడ. అంటే ఇంత సుదీర్ఘకాలం ప్రయాణం చేసిండ్రు. ఈ సుదీర్ఘకాలంలో పేద విద్యార్థులు ఎక్కడ లేరా? చాలా మంది ఉంటారు కదా, వందలాది వేలాది మంది మధ్యలో ఎన్నో గ్రామాలు ఉన్నాయి, ఎన్నో పట్టణాలు ఉన్నాయి. మరి అంత దూరం నుంచి వచ్చి మీకు సాయం చేయడం అంటే ఇక్కడ అవసరం అనే ఉద్దేశంతో మీకు చేయడం వల్ల ఇక్కడ, ఎందుకంటే మనం సంప్రదించినటువంటి వాళ్ళు ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా సాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రాంతాలతో ఉన్నటువంటి, అంటే ప్రాంతాల మధ్య ఉన్నటువంటి దూరాన్ని కూడా మర్చిపోయి ఇక్కడికి వచ్చి మనందరికీ సాయం చేస్తున్నారు. మరి అధినేత అయినటువంటి మరి పవన్ గారికి ఈ సందర్భంగా మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే చదివే ప్రతి అక్షరంలో మనం ఈ బుక్కు ఏదైతే ఆక్స్ఫర్డ్ ఇది పట్టిన తర్వాత ఈ పట్టగానే మనకి ఎవరు గుర్తు రావాలి? పవన్ సార్ గుర్తుకు రావాలి. ఏ సంస్థ గుర్తుకు రావాలి మనకు? Step to grow అనేటువంటి సంస్థ మనకు గుర్తుకు రావాలి. అట్లా గుర్తుకు తెచ్చుకుంటారని చెప్పి నేను మీ అందరినీ నేను కోరుతున్నాను. మరి ఇంత సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ మా ట్రైబల్ పిల్లలకు ఇంత మంచి కార్యక్రమాన్ని కార్యక్రమం ద్వారా వారికి హెల్ప్ చేస్తున్నటువంటి పవన్ గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి స్టాఫ్ తరఫు నుంచి కూడా వాళ్ళు ఇక్కడ ఉండి మీ అందరికీ మీ వాళ్ళ సమక్షంలో మీకు అందేటువంటి విధంగా వారందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అంటే మీరు ఎదగాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మీరు చక్కగా చదువుకొని మంచి పొజిషన్కి రావాలని చెప్పి, ఈ సమాజానికి మీరు ఎంతో హెల్ప్ చేయాలని చెప్పి, ఆ సోషల్ ఫౌండేషన్ సంస్థ లాగానే మీరు కూడా నలుగురికి సాయం చేసి మంచి జాతి నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి నేను ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా, స్టాఫ్కు, అదేవిధంగా social foundation step to grow వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you, sir. Step Grow Social Foundation గౌరవ శ్రీ